రీసెంట్గా నేను ఒక డైలాగ్ విన్నాను అనమాట. దిల్ రాజు గారు కొత్తగా ప్రో అది ఓపెన్ చేశారు, వెబ్ ఓపెన్ చేశారు కదా, the Dil Raju dreams అని. దాని గురించి ఏదో న్యూస్ అనుకుంటా, ఆయన ఆయన మాట్లాడుతుంటే ఒక వ్యక్తి ఎవరో ఆయన గురించి అడిగిండు, సార్ మీరు ఇవన్నీ చేస్తారు కదా మీకేంటి లాభం అని. ఆయన రిప్లై ఒక డైలాగ్ కూడా ఇచ్చిండు, నీకేం కావాలో చెప్పు అంటే మాకే కావాలి కానీ మీకేంటి లాభం అని అతను అన్నాడు. దానికి ఇంక తర్వాత షార్ట్ వీడియో అనమాట నేను చూసిన తర్వాత ఫుల్ వీడియో చూడాలి, అక్కడ ఏం కాన్వర్సేషన్ జరిగింది ఏమో కానీ మనం ఈరోజు దాని గురించి టాపిక్ మాట్లాడుకుందాం కదా. నీకేంటి లాభం అన్నప్పుడు నేను పని చేస్తున్నా, అతనికి హెల్ప్ అవుతుందని నేను పని చేస్తున్నా అనేది ఒక ఎత్తు అయితే అది ఒక థర్టీ పర్సెంట్ అనుకోవచ్చు. కానీ మన కోసం మనం సెవెంటీ పర్సెంట్ ఆ పని చేస్తున్నాం, మనం పైసలు తీసుకుని పని చేస్తున్నాం కదా. సపోజ్ మనం ఒక జాబ్ చేస్తున్నాం, ఇప్పుడు నిన్న బ్యాంక్ గురించి అనుకుందాం, నువ్వు బ్యాంకులో జాబ్ చేస్తున్నావు నీకేంటి లాభం అంటే కాదు నేను ఆ బ్యాంక్ లాభం చేస్తే అతని అతనికి లాభం, బ్యాంక్ బ్యాంక్ ఓనర్కి, ఎందుకంటే అతని కోసం నేను పని చేస్తున్నా కదా, అతనికి కొంచెం నేను పని చేయడం వల్ల అతను కొంచెం ఎక్కువ అకౌంట్స్ వస్తే ఇంకొంచెం ఇంకా అతని బ్యాంక్ కొంచెం డెవలప్ అయితే నేను అతని కోసం పనిచేస్తున్నా అనేది ఒక థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉందనుకోండి. ఎందుకంటే నీలో టాలెంట్ ఉన్నప్పుడు మిగతా ఈ seventy five percent eighty percent ఏంటంటే నీకోసం నువ్వు చేస్తున్నావు, నువ్వు ఫ్రీగా ఏం చేస్తలేవు కదా ఎవరికి. మనం డబ్బులు పెట్టి మనం చేస్తున్నప్పుడు నీకేంటి లాభం అన్నప్పుడు నువ్వేం పని చేస్తున్నావు, నువ్వేం లాభం లేకుండా పని చేస్తున్నావా? అతనికి నేను చెప్పే మా డైలాగ్ ఏంటంటే నువ్వు పని చేస్తున్నావు కదా, నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో, ఏదైతే జాబ్ చేస్తున్నావు, ఏది చేస్తున్నావు, నువ్వేం ఆశించకుండానే జాబ్ చేస్తున్నావా? నేను అంటున్నా, నేను ఇతని తరపున మాట్లాడితే అతని తరపున నేను నార్మల్గా ఉన్నాను కానీ ప్రతి ఒక్క పని చేసారు, ప్రతి ఒక్కరు చేసే డబ్బు కోసమే, అతను బతకడానికి. పుణ్యానికి దేనికి ఇక్కడ ఎవరికాడేం పైసలు ఏమి కారిపోవు, ఎవడు ఒక్క రూపాయి ఇయ్యడు. ఎవడన్నా కానీ కోట్లు సంపాదించుకున్నా అతను కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. అతను ఇవ్వాలనుకుంటేనే ఇస్తాడు, లేకుంటే లేదు. నీకాడ ఇన్ని డబ్బు ఉంది నువ్వు ఇయ్యి, ఇంత డబ్బు ఉంది నువ్వు ఇయ్యి అంటే అది మన అవివేకం మాత్రమే. నీ దగ్గర దమ్ము ఉన్నప్పుడు నువ్వు సంపాదించుకొని నువ్వు పక్కనోడు పెట్టు, అంతేగాని అతను నువ్వు పెట్టలేదని చెప్పి పక్కన జడ్జ్ చేసేంత నీకు లేదు. ఎందుకంటే అతని ఒపీనియన్ అది, అతను ఎంతైనా సంపాదించుకొని ఎలాగైనా సంపాదించుకొని ఏమైనా చేసుకొని నిజాయితీగా సంపాదించుకున్నా పక్కన వాడిని మనం జడ్జి చేయాల్సిన అవసరం లేదు, నువ్వు అడగాల్సిన పని లేదు. నేను ఆ టాపిక్ నేను విన్నా కాబట్టి దాన్ని ఒక ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది అది. ఇప్పుడు మొబైల్ ఓపెన్ చేస్తే నాలుగైదు సార్లు వచ్చింది, నార్మల్గా చేశాను కదా వీడియో. నేను యూట్యూబ్ ఓపెన్ చేయగానే అప్లోడ్ చేద్దాం, యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటే వస్తూనే ఉంది నాలుగైదు సార్లు నిన్న. దాని గురించి ఇప్పుడు నేను కావాలనే వీడియో చేసిన అనమాట. అతను ఎవరో కానీ నాకు తెలియదు, అతను పెద్ద పర్సన్ అయి ఉండొచ్చు, నార్మల్ అయి ఉండొచ్చు, ఏదన్నా కానీ ఎవ్వడు అవసరం లేకుండా ఏ పని చేయడు, పుణ్యాన్ని చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏదన్నా కానీ వాళ్ళ స్వార్థం అనే అనుకోవచ్చు, ఏదన్నా అతను సంపాదించుకోవడానికి అనుకోవచ్చు, ఏదన్నా చేయని అతనికి నచ్చినట్టు అతను చేసుకొని. ఎందుకంటే ఆ పనిలో ఇప్పుడు నేను అన్నా కదా ట్వంటీ పర్సెంట్ పక్క వాళ్ళకి ఉపయోగపడుద్ది అది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇతను ఇతను ఉద్యోగం కోసం చేసినప్పుడు అతను దేనికోసమే చేస్తుంటే దానివల్ల కొంతమంది ఉద్యోగాలు వస్తే కొంత సపోజ్ దిల్ రాజు డ్రీమ్స్ అని పెట్టిన కదా, దానివల్ల ఏమో ఫ్యూచర్లో ఎంత ఉపయోగపడుద్ది ఏమో తర్వాత ఇతనికన్నా ఎయిటీ పర్సెంట్ లాభం ఉన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లాభం ఉన్నా మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు ఉపయోగపడుద్ది కదా. అది ఏదన్నా కానీ ఏదన్నా కానీ ఒకటి పెట్టినప్పుడు నలుగురికి ఏదన్నా మంచి జరుగుద్ది, జరిగి అప్పుడు నీకేంటి లాభం అనే క్వశ్చన్ రేజ్ అయినప్పుడు ఏంటంటే నువ్వు చేసేటప్పుడు నువ్వు లాభం లేకుండా చేస్తున్నావా ఎవరినన్నా? నేను జెన్యున్గా అడుగు అడుగుతున్నాను అనమాట, ఆయన ఎవరన్నా కానీ నువ్వు పక్కన సపోజ్ మనం ప్రతి ఒక్కరు ఇవ్వాలి రేపు ఏంటంటే నేను పూర్ ఫ్యామిలీ, నేను పెద్ద ఉన్నాను, మీకు వీడియో బ్యాక్ సైడ్ సెటప్ చూడగానే అర్థమైపోయింది, ఆ గోడ పక్కన ఫ్రిడ్జ్ ఇది ఇది. నేను ప్రతి ఒక్కరికి ఏంటంటే నా జెన్యున్గా అంటే నేను ఆలోచించేది ఏంటంటే ఒకడు కష్టపడి ఎంత సంపాదించుకున్నా. ఒకప్పుడు తెలియదంటే ఇప్పుడు ఆయన చిన్న డిస్ట్రిబ్యూటర్ నుంచి ఇంత పెద్దగా అయిపోయిండు, అతను ఎట్లా సంపాదించిండు ఏందనేది తర్వాత విషయం. ఇప్పుడు అతని సక్సెస్ స్టోరీ ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటారు. అలాగనే నువ్వు సంపాదించుకుని నువ్వేమైనా చేసుకో, అంతే నువ్వు ఒకరిని జడ్జ్ చేయాల్సిన పని లేదు. అతను ఏమైనా చేసుకొని నలుగురికి అవసరమైనప్పుడు అతన్ని ఆశ్రయిస్తారు, అవసరం లేనప్పుడు ఎవడు అందరు దూరం పెట్టేస్తారు. అలాగనే నీకేంటి లాభం, నువ్వేం చేస్తున్నావు అని మనం అడగాల్సిన అంత అది క్వశ్చన్ కాదు. పాపం అతను ఎంత ఫీల్ అయి ఉంటాడేమో కానీ ఏ ఏదైనా ఎందుకైనా మంచిది మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే నీలో దమ్మున్నప్పుడు నువ్వు నీలో దమ్మున్నప్పుడు నువ్వు ఏదన్నా చేసేయి, నువ్వు సంపాదించి నువ్వు అప్పుడు నలుగురికి పెట్టు. నీకా డబ్బులు గారిపోతున్నప్పుడు ఏంటంటే నువ్వు నలుగురు కోసం ఫ్రీగా చేయి, అర్థమైందా? నువ్వు ఏమైనా చేయాలనుకుంటున్నావు, దానం చేయాలనుకుంటున్నావు, ఏదన్నా కానీ నలుగురు కాదు పది మంది చేయలేవు, పక్కన వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు. నేను అతనికి చెప్తలే, నేను నీకు చెప్తున్నా, చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఎందుకంటే మనం ఉన్నోడి మీద ఇప్పుడు ఒక జాబ్ ఉన్నోడు వాడు ఉన్నోడు అని ప్రతి ఒక్కరి మీద పడేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు ఒక టాలెంట్ ఉంటుంది, దాంట్లో నువ్వు నైపుణ్యం సాధించినవంటే నువ్వు నీకన్నా గొప్పోడు ఎవడు ఉండడు. నీ సెకండ్ వాల్యూ నీకు ఎంత ఉంటుందో నీకు ఆటోమేటిక్గా నీకే తెలియకపోవచ్చు రేపు గురించి. పక్కన ఆడిపోసుకోవడం కంటే నువ్వు నీ స్థాయికి నువ్వు ఆలోచించుకొని నువ్వు గొప్పగా అయిపో. నేను దీని టాపిక్ నేను చేయడం మెయిన్ టాపిక్ ఇదే, ఆయన గురించి కాదు, మిగతా వాళ్ళ గురించి కాదు. నేను ఇదే చెప్తున్నా, మనం ఏదన్నా కానీ మనం డబ్బు కోసమే చేస్తున్నాం. నేనన్నా కానీ ఏదన్నా చేసినా కూడా పని చేస్తున్నట్టు డబ్బు కోసమే. డబ్బు లేకుండా ఇవాళ రేపు ఏమి రాదు. నువ్వు నాలుగు ఎంతో చూసినా ఐదు చేతుల లోపల పోవాలంటే డబ్బు కావాలి, ముద్ద సంపాదించాలంటే ఏది పుణ్యానికి డబ్బు ఉన్నోడు లేనోడు కష్టపడి సంపాదించినోడికి వాల్యూ తెలుస్తుంది. ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఇదే నా టాపిక్ అనమాట. అతని గురించి అతను ఎవరైనా ఒకవేళ పెద్దోడైతే ఏమైనా రియాక్షన్ మన గురించి రియాక్షన్ ఏమైనా చేసుకుంటాడు, మన వీడియో అంత దాకపోదులే, మన నార్మల్ కొత్త ఛానల్ అనమాట. నేను చెప్పిన టాపిక్ ఏంటంటే మీకు చాలా మందికి అర్థమై ఉంటుంది. అర్థమైన వాళ్ళు చాలా వరకు మీకు కానీ వీడియో కానీ నచ్చితే లైక్ షేర్ చేసేయండి. ఎందుకంటే మనం కొత్త కొత్త టాపిక్స్ ఇలాగే డిఫరెంట్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే నలుగురులాగా మనం ఒక నలుగురిలో నలుగురు నలుగురులాగా మనం మాట్లాడడం, నలుగురులాగా మనం ఒక్కరే మాట్లాడతాం అనమాట. మన టాపిక్ ఏమైనా డిఫరెంట్గా ఉంటుంది. అందరి వీడియోలు ఒకలాగా ఉంటే మన వీడియో ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే మీకు డిఫరెంట్ టాపిక్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను దీనికి ఎగ్జాంపుల్ పక్కన వాళ్ళని తీసుకొని చెప్పడం ఏంటంటే నేను చేసే వీడియోలు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కొంచెం కామెంట్లు వస్తున్నాయి అనమాట. దాని గురించి ఏంటంటే మాట్లాడమే నేను డిఫరెంట్గా మాట్లాడతాను. ఎందుకంటే ఒకళ్ళు సపోర్ట్ అనేది ఏం లేదు. ఇప్పుడు నేను ఈరోజు నేను మీకు బ్యాక్ సైడ్ సెటప్ చూస్తే తెలుస్తుంది కదా మీకు అంత ఎంత ప్యూర్ అని, పూర్ అని, ప్యూర్ కాదు పూర్ అని. అలాగనే మనం ఒక నేను అంటున్నాను, మనం ఎంత పేదరికం ఉన్నా కానీ డబ్బు ఉన్నోడి మీద ఒకడి మీద కానీ మనం ఆడిపోసుకోకూడదు. అతను అంత సంపాదించిండు ఎంత సంపాదించిండు. సపోజ్ మొన్న అంబానీ గారి పెళ్లి గురించి అది ఇది అని చాలా వచ్చినాయి అనమాట. దాని గురించి నేను చెప్తున్నా, అతను చేస్తుంది ఎంతో ఏదైనా చేసుకొని అతను సంపాదిస్తున్న కష్టపడి నీకు అది అవసరం ఉన్నప్పుడు నువ్వు సిమ్ తీసి పడేసుకో, ఏదైనా చేసుకో, అది తర్వాత మ్యాటర్, తర్వాత సంగతి. అంతేగాని నా వల్ల సంపాదించిండు, నా వల్ల చేసిండు అనేది అతని టాలెంట్ వల్ల, అతను మ్యాటర్ చూసిన మెచ్యూరిటీ వల్ల అతను ఇంత స్థాయికి వెళ్ళిపోయిండు. ఒకరిని అంటాం కాదు, నీలో టాలెంట్ ఉన్నప్పుడు నువ్వు అతన్ని అంటున్నావు అంటే నీకు ఏదో ఒక టాలెంట్ ఉన్నప్పుడు నీ టాలెంట్ నువ్వు ఇంప్రూవ్ చేసుకో అతను అనే కాడికి. సరేనా? చెప్పింది మీకు బాగా అర్థమై ఉంటుంది అనుకుంటున్నా. ఓకే, అందరికి కొంచెం వీడియో లెంత్ ఎక్కువ వస్తుంది, బాగా అన్నిటి గురించి చెప్తుంది. ఇంకా చాలా టాపిక్ చెప్తే దీన్ని ఇంతవరకు స్టాప్ చేసేద్దాం. మనం నెక్స్ట్ న్యూ టాపిక్ చూద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ ఉన్నందువల్ల ఎవరు చూస్తలేరు అనమాట. అందుకని ఖతం చేసేద్దాం. ఇప్పుడు మీకు ఈ లోపు అర్థమైపోయి ఉంటుంది. ఇంతవరకే ఈరోజు ఈ వీడియోకి ఇంతే మాత్రమే. తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా చెప్పుకుందాం. ఓకే, అంతవరకు బాయ్.